దర్శనం. దర్శనం.
ఇదే అద్వైత సిద్ధాంతం ప్రచారంలో కానీ అద్వైత సిద్ధాంతంలో విశేషమైనటువంటి కృషి నా ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం ఆదిశంకరుల నుంచి ఇప్పటిదాకా ఎంతో భారతదేశంలో చాలా గొప్పగా ఉంది గురువారు. ఈ అవిచ్ఛిన్న గురు పరంపరలో ఈ అద్వైత సిద్ధాంతాన్ని ఒక్కొక్క గురువు ఒక్కొక్క విధంగా ఈ ఎన్నో తరాలుగా వాళ్ళను ప్రభావితం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకమైనటువంటి ఈ కార్యాచరణ మన పీఠం ద్వారా కొంత సెలవివ్వండి. ఏ విధంగా
ప్రత్యేకంగా అంటే ఇప్పుడు ఇప్పుడు వెనకటి నుంచి ఇప్పుడు దీనికి ఆ అద్వైత విద్య అనేది ఏదైతే ఉందో దాన్నే మనం బ్రహ్మ విద్య అని అంటాం. దాన్ని పరంపరగా ఒక, ఎందుకంటే దానికంతా ఒక సంప్రదాయం ఉంది. ఈ విద్యను అభ్యసించాలి అని అంటే దానికి ఒక సంప్రదాయం అనేటటువంటిది ఉంది. ఇప్పుడు శంకరాచార్యుల వారు ఒక భాష్యాన్ని కనుక మనం తీసుకుంటే దాంట్లో భాష్యంలో ఉన్నటువంటి ఈ వాక్యానికి ఇలా అర్థం చెప్పాలి అనేటటువంటి అలా దానికి ఒక పద్ధతి ఉంది. కాబట్టి ఇప్పుడు ఎవరో కొత్తగా ఏదో ఆ పుస్తకం తీసి నాకు సంస్కృతం చదువుకోవడం వచ్చు, చదవడం వచ్చు అని చెప్పి ఎవరైనా పుస్తకం తీసి ఆ వాక్యాన్ని చదివితే అది అర్థం అయ్యేది కాదు. దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి మనకు ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఇప్పుడు మాకు మా గురువు గారు చెప్పారు, వారికి వారు గురువులు, వారికి వారు గురువులు, వారికి వారు గురువులు, ఇలా ఇలా వెళ్తూ పోతే అది ఎక్కడికి వరకు వెళ్తుంది? దాన్ని మనం చెప్తాం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం అని చెప్తాం. ఇప్పుడు మాకు అస్మదాచార్యులు మా గురువు గారు, వారికి వారి గురువులు, వారికి వారి గురువులు, అది ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అని అంటే ఈశ్వరుడి దగ్గర ఆగుతుంది. భగవంతుడు మళ్ళీ ఇంకా భగవంతుడు ఇంకో గురువు లేదు కాబట్టి లేడు కాబట్టి ఈశ్వరుడి దగ్గర ఆగుతుంది. కాబట్టి ఆ పారంపరికమైనటువంటి ఆ శాస్త్ర విద్య అనేది ఏదైతే ఉందో దానికి ఒక సంప్రదాయం ఉంది. ఆ సంప్రదాయం ప్రకారంగా ఏ వాక్యానికి ఎలా అర్థం చెప్పాలి, మన ఇష్టం వచ్చినట్టుగా వాక్యాలకు అర్థం చెప్తే కుదరదు. దానికి ఆ పౌర్వాపర్యం అంతా కూడా చూసి మనం అర్థం చెప్పాలి. లేకపోతే ఇప్పుడు ఏమైంది, భగవద్గీతలో ఒక వాక్యం ఉంది, చివరికి ఒక వాక్యం ఉంది, కృష్ణుడు ఒక వాక్యం చెప్పాడు. ఏమిటి? యథేచ్ఛసి తథాకురు అన్నాడు. అర్జునుడితో అన్నాడు యథేచ్ఛసి తథాకురు అన్నాడు. ఏమిటి దాని అర్థం? యథేచ్ఛసి తథాకురు అంటే సంస్కృతంలో నీకేమనిపిస్తుందో అది చెయ్యి, నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యి అన్నాడు. అంటే మరి అయితే ఏముంది, భగవద్గీతలో కృష్ణుడే చెప్పాడు కదా, నేను ఇష్టం నీ ఏది ఇష్టమో అది చెయ్యి అన్నాడు, కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటే దాని అర్థం అలా కాదు. కేవలం ఆ వాక్యాన్ని మాత్రం తీసుకుంటే మనకు అంత అలా కనబడుతుంది, కానీ ముందు ఏముంది వెనకాలే ఉంది, అదంతా కూడా మనం చూడాలి. కృష్ణుడు ఏం చేశాడు, మొత్తం అద్వై ఆ తత్వాన్ని మొత్తం అర్జునుడికి ఉపదేశించి చివరిగా అన్నాడు, ఇంకా నీకేం చేయాలని నేను చెప్పాల్సిందంతా చెప్పాను, ఇంకా నీకేం చేయాలనిపిస్తుందో నువ్వు చెయ్యి అని చెప్పాడు.
అందులోనూ కృష్ణుడు నేను చెప్పింది చెయ్యి అని చెప్పకుండా నీకేమనిపిస్తుందో అది చెయ్యి అని ఎందుకన్నాడు? రెండింటికి తేడా ఉంది. నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అని చెప్పలే కృష్ణుడు. ఏమన్నాడు? నేను నీకు చెప్పాల్సింది చెప్పాను, ఇంకా నువ్వు చెయ్యి, నీకు ఇష్టమైంది నువ్వు చెయ్యి అన్నాడు. ఎన్ని ఏమిటి రెండింటికి ఏమిటి తేడా అని అంటే, ఇప్పుడు నేను చెప్పాల్సినటువంటి విషయం అంతా చెప్పాను, నువ్వు బుద్ధిమంతుడివి కాబట్టి, నీవు నువ్వు ప్రజ్ఞాశాలివి కాబట్టి దీంట్లో ఏది మంచి అనేదాన్ని నువ్వే తెలుసుకొని ఇంకొకటి బలవంతం లేకుండా, ఇంక వాడెవడో నన్ను బలవంతం పెట్టాడు కాబట్టి నేను చేస్తున్నాను అనకుండా, నువ్వే నేను దీన్ని చేయడం ద్వారా నాకు మంచిది అనేటటువంటి భావనను తెచ్చుకొని నీ అంతట నువ్వు ఈ పని చెయ్యి, అంతే తప్ప ఏదో కృష్ణుడు బలవంతంగా వాడి చేత చేయించాడు అనే మాటకు అవకాశం ఇవ్వకు. అలా అవకాశం ఇవ్వక్కర్లే. ఎందుకంటే రేపు మళ్ళీ అది అర్జునుడికి యుద్ధం చేయడం ఇష్టం లేదు, కానీ కృష్ణుడు ఏం చేశాడంటే ఊరికే వాడిని బలవంత పెట్టి వాడిని మభ్యపెట్టి ఏదో అర్జునుడి చేత యుద్ధం చేయించాడు అనే మాటకు అవకాశం రాకూడదు. కృష్ణుడు చెప్పాల్సిందంతా చెప్పాడు. అయితే అర్జునుడు ఏం చేశాడు? దాంట్లో ఉన్నటువంటి సారాన్ని గ్రహించాడు. వీడు కనుక బుద్ధిమంతుడైతే దానిలో ఉన్న సారాన్ని గ్రహించాలి, గ్రహించి దాన్ని చెయ్యాలి, స్వతంత్రంగా తన ఇచ్ఛతోనే చెయ్యాలి. తానే అంటే ఇప్పుడు ఒక పనిని నేను దీన్ని చెయ్యాలి అని వాడంతట వాడే సంకల్పించి ఆ పనిని చేస్తే అది సరైనటువంటి, ఎవ్వరి ఒత్తిడి లేకుండా వీడంతటి వీడే అది చెయ్యాలి. అయితే వీడు నేను ఈ పని చెయ్యాలి అనే ఆలోచన వీడికి రావాలంటే పెద్దవాళ్ళ మార్గదర్శనం కావాలి. ఆ కావాల్సిన మార్గదర్శనాన్ని కృష్ణుడు చేశాడు. అది కృష్ణుడు ఉపదేశం చేసిన తర్వాత అర్జునుడు ఏం చేశాడంటే తన బుద్ధితోనే తన తెలివితేటలతోనే ఉన్న విషయాన్ని తెలుసుకొని దాన్ని మనస్సులో బాగా విచారించి సరే ఇలా చేయడం సరి అని అనుకుని వాడంతటి వాడు యుద్ధం చేశాడు. కాబట్టి ఏదో కృష్ణుడు బలవంతంగా ఏదో మభ్యపెట్టి వాడి చేత యుద్ధం చేయించాడని లేదు అక్కడ. కాబట్టి అందుకోసం కృష్ణుడు అక్కడ ఏమన్నాడు, నీకు ఇష్టం వచ్చింది చెయ్యి అన్నాడు. ఇదంతా అర్థం మనం చెప్పాలంటే ఏం చేయాలి? ఊరికే ఆ ఒక వాక్యం పెట్టుకుంటే కుదరదు. ముందేం చెప్పారు, వెనకాల ఏం చెప్పారు, అదంతా కూడా మనం చూడాలి, చూసి అర్థం చెప్పాలి. కాబట్టి ఈ భాష్యాల్లో, ఈ గ్రంథాల్లో, పురాణాల్లో, వేదాల్లో అన్నిటిలోనూ ఒక వాక్యానికి అర్థం చెప్పాలంటే దాని పౌర్వాపర్యం ఏముంది అంతా చూసి మనం చెప్పాలి. ఇప్పుడు కాలంలో ఏముందంటే చాలామంది వాళ్ళు వాళ్ళే పుస్తకం, నాకు సంస్కృతం చదవడం వచ్చు అని చెప్పి వాళ్ళు వాళ్ళే పుస్తకాలు తీసేసుకొని ఏదేదో అనువాదాలు, ఆ అనువాదాలు ఏవో ఉంటాయి వాటిని చూసేసుకొని వాళ్ళే వాళ్ళే ఏదేదో చెప్పేస్తూ ఉంటారు. ఇప్పుడు అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఒకసారి ఒక ఆయన వచ్చాడు నా దగ్గరికి, వచ్చి చెప్పాడు, ఏమండి మా స్వామివారు మా అబ్బాయి ఉన్నాడు, వాడికి ఉపనయనం చేశాం, వాడికి ఈరోజు సంధ్యావందనం చేయించాం, అయింది, ఈ మధ్య వాడు సంధ్యావందనం చేయడం వదిలేశాడు అని అన్నాడు. ఎందుకలా అన్నా, మా అబ్బాయి ఎవరో ఒక ఆయన ఎవరో వేదాంతం పాఠం చెప్తాడట, ఆ వేదాంతం పాఠం చెప్తున్నాడు, ఆయన దగ్గరికి వెళ్తున్నాడు రోజు అని అన్నాడు. సరే దానికి దీనికి ఏం సమస్య, వేదాంత పాఠానికి వెళ్తున్నాడు సరే, సంధ్యావందనం ఎందుకు వదిలేస్తున్నాడు అని అంటే దానికి ఆయన చెప్పాడు. ఈ తండ్రి కొడుకుని అడిగాడు, ఎందుకు నువ్వు సంధ్యావందనం చేయట్లేదు ఎందుకు అని అంటే అప్పుడు వాడు చెప్పాట, నేను వేదాంత పాఠానికి వెళ్తున్నాను కదా, అక్కడ వేదాంతం పాఠం చెప్పే గురువుగారు నాకు చెప్పాడు ఈ ప్రపంచం అంతా మిథ్య, అద్వైతంలో చెప్పారు కదా ప్రపంచం అంతా మిథ్యా అని చెప్పేశారు, కాబట్టి ఇవేమి చేయాల్సిన పని లేదు, జీవుడు బ్రహ్మ ఒకటే అని చెప్పేశారు, కాబట్టి ఇవేమి నువ్వు చేయాల్సిన పని లేదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండు అని చెప్పేశాడు, కాబట్టి నేను ఎందుకు చేయాలి, అంతా ఒకటే కదా, శాస్త్రమే చెప్తోంది కదా అని వాడు చెప్తున్నట్ట. ఈ తండ్రి ఈ తండ్రికి ఏం అద్వైతం ఏమిటి దాని గురించి ఏమీ తెలియదు, ఆయన ఏదో లౌకికంగా ఏదో ఉద్యోగంలో ఉన్నాడు. కానీ కొడుకు ఇలా చెప్పేసరికి తండ్రికి కాస్త గందరగోళం అయింది. ఇది ఏమిటి వీడే ఇట్లా చెప్తా అంటే నిజంగానే అద్వైతంలో ఇలాగే ఉందా నిజంగా? అది ఆయనకు తెలియక నా దగ్గరకు వచ్చి అడిగాడు, స్వామి నా కొడుకుని అడిగితేనేమో వాడు ఇట్లా అంటున్నాడు, అద్వైతంలో ఇలా చెప్పారు ఇదంతా మిథ్య కాబట్టి నువ్వు చేయాల్సిన పని లేదు అని చెప్పేశారు, కాబట్టి నువ్వు చేయక్కర్లేదు అన్నారు, కాబట్టి నేను చేస్తూ చేయడం మానేశాను అంటున్నాడు నా కొడుకు, నిజంగా అద్వైతంలో ఇలాగే ఉందా అని అడగడానికి వచ్చాడు. దాన్ని క్లారిఫై చేసుకోవడానికి నా దగ్గరికి వచ్చాడు ఆయన. అప్పుడు నేను చెప్పా, కాదప్ప నిజంగా అద్వైతంలో ఉండేది అలా కాదు, మిథ్యా జగన్మిథ్యా అని చెప్పారు యద్యపి అద్వైతంలో ప్రపంచం అనేది మిథ్యా అని చెప్పారు శంకరాచార్యులు, అది వాస్తవమే. కానీ అది మిథ్య అయినప్పటికీ వీడు వ్యవహార దశలో ఉన్నంత వరకు దాన్ని అనుష్ఠానం చేయాల్సిందే. అలాగని మిథ్యా అనగానే ఇప్పుడే దీన్ని వదిలేయడానికి వీల్లేదు. అంటే ఇప్పుడు నువ్వు మిథ్య అని చెప్పి చెప్పి సంధ్యావందనాన్నో అథవా నువ్వు చేయాల్సిన పనిని వదిలిపెట్టాలి అని అంటే ఇది మిథ్య కదా నేను దీన్ని ఎందుకు చేయాలి అని నువ్వు వదిలిపెట్టాలంటే, ఇప్పుడు రేపు నేను ఎక్కడ ఎవడైనా వచ్చి నీ మీద ఒక దెబ్బేశాడంటే అప్పుడు నువ్వు అమ్మ అని అరవకూడదు, ఎందుకంటే అది మిథ్య కదా, అది మిథ్య కాబట్టి నువ్వేం అనకూడదు. ఆ స్థితికి కనుక నువ్వు వెళ్ళగలిగితే అప్పుడు నువ్వు సంధ్యావందనం చేయాల్సిన పని లేదు. అవునండి, ఎందుకంటే నిజంగా అటువంటి స్థితికి వెళ్ళినప్పుడు ఆ పర పరిపూర్ణమైనటువంటి అద్వైత సాక్షాత్కారాన్ని పొందినప్పుడు ఎవ్వరు ఏం చేసినా కూడా వీడికి ఏ ప్రాపంచికమైనటువంటి ఏ సంబంధం ఉండదు, కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా వీడికి ఏ ఇబ్బంది ఉండదు. అయితే అది ఆ దశకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నువ్వు ఊరికే తప్పించుకోవడానికి ఇదంతా మిథ్య కాబట్టి నేను ఎందుకు చేయాలి అని అనడం, ఒకవేళ నువ్వు దీన్ని కనుక మిథ్య అని చెప్పి వదిలిపెట్టేటైతే రేపు నీ మీద ఒక దెబ్బ వేస్తే అప్పుడు అరవడానికి నాకు నొప్పెడుతుంది అనడానికి వీల్లేదు. అదంటావా? అదనలేవు. అదనవు కదా, నాకు నొప్పెడుతుందని అంటావు. అంటే అక్కడికి ఏమైంది, ఇది మిథ్య అయినప్పటికీ నీకు ఇంకా ఆ దృష్టి రాలేదు. నువ్వు ఊరికే తప్పించుకోవడానికి దీని మీద ఆ దృష్టిని తెచ్చుకొని ఇది అక్కడంతా మిథ్య అని అంటున్నావు. కాబట్టి ఇది తప్పు, ఇది తప్పు. నిజంగా నీకు ఆ దృష్టి వస్తే నిన్ను ఎవడేం చేసినా కూడా నీకేమీ కాదు. ఎవడైనా వచ్చి నిన్ను దెబ్బేసినా, నిన్ను ఏం చేసి నిన్ను ఖండించినా కూడా, ఛేదించినా కూడా నీకు ఏ నీకు ఏ విధమైనటువంటి అంటే ఆ దృష్టి ఆ స్థితికి వెళ్ళాలి. దాన్ని కృష్ణుడు ఆ భగవద్గీతలో కూడా చెప్పాడు, యస్మిన్ స్థితో నా దుఃఖేన గురుణాపి విచాల్యతే. ఆ శస్త్రపాతాదులైనా కూడా వాడికి ఏ విధమైనటువంటి ఆ స్థితిని పొందిన వాడికి ఇదేమీ ఉండదు అని శాస్త్రం చెబుతోంది, కృష్ణుడు చెప్పాడు. ఇంకా మనకి దానికి సంబంధించినటువంటి ఉదాహరణ సదాశివ బ్రహ్మేంద్రుడు వాళ్ళందరి చరిత్రల్లో, సదాశివ బ్రహ్మేంద్రుడు, చంద్రశేఖర భారతీ స్వామి వారు వాళ్ళ యొక్క ఆ చరిత్రల్లో దీనికి సంబంధించినటువంటి ఆ సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి అంటే ఇదంతా నేను ఎందుకు చెప్పొచ్చాను అని అంటే, ఈ అసాంప్రదాయకంగా శాస్త్రంలో ఉన్నటువంటి విషయాల్ని సరిగ్గా తెలుసుకోకుండా అసాంప్రదాయకంగా నాకంతా తెలుసు అనే భావనతో ఈ అద్వైత సిద్ధాంతం గురించి తప్పులు తప్పులుగా ప్రచారం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇదం దానివల్ల ఏమవుతుందంటే ఇలాంటి అనర్థాలు వస్తున్నాయి, ఇలాంటి అనర్థాలు కలుగుతున్నాయి. కాబట్టి దీనికి ఒక సంప్రదాయం ఉంది. ఆ సంప్రదాయం ప్రకారం ఆ పద్ధతిలో మనం వాళ్ళకు ఉపదేశం చేయాలి, ఆ శాస్త్ర పాఠం కానీ అదంతా చేయాలి. అటువంటి ఒక అధ్యయన పరంపర, ఒక సంప్రదాయం అది అనాది కాలంగా అదే ఆరంభకాలం నుంచి ఈ పీఠంలో పరంపరగా వస్తూ ఉన్నది. అందుకే ఇక్కడ మాకు వేదాంత పాఠం దీన్నంతా కూడా ఇంకెవరూ చేయరు, స్వయంగా గురువుగారే పాఠం చేస్తారు. మాకు మా గురువుగారు చేశారు, వారికి వారు గురువుగారు చేశారు. ఎందుకంటే దానికి ఉన్నటువంటి ఆ పద్ధతి, ఆ సంప్రదాయం ఒకటి ఉంది, దాని ప్రకారంగానే అధ్యయనం చేయాలి. కాబట్టి ఆ రకంగా ఇక్కడ ఆ వేదాంత పాఠం, అలాగే ఆ సామాన్యులకి కూడా అర్థమయ్యేట్టుగా ఆ వేదాంత విచారాలను ఉపదేశించడం, అదే రకంగా వేదాంతానికి సంబంధించినటువంటి ఎన్నో గ్రంథాలని ముద్రించడం, దానికి సంబంధించినటువంటి శాస్త్ర సభలు వాటన్నింటినీ కూడా ఇక్కడ చేయడం, తద్వారా ఆ తత్వాన్ని అంటే ఆ ఉత్కృష్టమైనటువంటి దృష్టిలో వాక్యార్థ విచారాలని, వాక్యార్థ సభల్ని కూడా నిర్వహించాలి. సామాన్య అయితే వాక్యార్థ సభల్లో జరిగేదాన్ని సామాన్య జనులు అర్థం చేసుకోలేరు. వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు కూడా దీంట్లో ఒక ఔన్నత్యాన్ని పొందడానికి కావాల్సినటువంటి మార్గంలోనూ తత్వాన్ని ఉపదేశించాలి. అలాగని దీని అంతటినీ కూడా సంప్రదాయానుసారంగా చెయ్యాలి. కాబట్టి అదంతా కూడా ఇక్కడ చేస్తూ ఉన్నాం. దానికి కావాల్సినటువంటి పనులన్నీ కూడా మా గురువుగారి మార్గదర్శనంలో. అందుకే ఇక్కడ అద్వైత శోధ కేంద్రం అని కూడా ఒకటి ఉంది. ఆ అద్వైత శోధ కేంద్రంలో ఎన్నో తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. ఒక్కొక్క సందర్భంలో ప్రతి సంవత్సరం ఒక్కొక్క సందర్భంలో వాక్యాసభ సందర్భాల్లో సందర్భాల్లో ఇలా వేరు వేరు సందర్భాల్లో దాని నుంచి పనులన్నీ కూడా జరుగుతుంటాయి. అలాగే మనది శాంకరతత్వ ప్రసార అభియానం అని ఒకటి ఉంది, దాని ద్వారా కూడా ఈ కార్యాలు జరుగుతున్నాయి. అలాగే వేదాంత భారతి అని ఒక సంస్థ ఉంది. మా గురువుగారి దాని మహాపోషకులుగా ఉన్నారు, వేదాంత భారతి అని. ఆ సంస్థ ద్వారా కూడా విశేషంగా ఈ కార్యాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రకంగా అన్ని చోట్ల ఇటువంటి ఇప్పుడు అహం బ్రహ్మాస్మి అని గత కొన్నేళ్లుగా ఈ అహం కొంతకాలంగా ఈ అహం బ్రహ్మాస్మి సంస్థ నుంచి కూడా ఈ పనులన్నీ కూడా విశేషంగా జరుగుతూ ఉన్నాయి.
అహం బ్రహ్మాస్మి అని ఇప్పుడు యువతలో చాలా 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 కరెక్ట్.
కాబట్టి ఇలా అంటే ఎందుకంటే దాన్ని చెయ్యాలి, అలాగని ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. దానికి ఒక సంప్రదాయం ఉంది, దాని ప్రకారంగా ఆ విద్యని మనం ఉపదేశించాలి. అటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి.
దర్శనం. దర్శనం.